పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు డాక్టర్ గారు రండి పైకి. వేమగిరి ముఖ్య నాయకులు, వేమగిరి గ్రామ నాయకుల పేర్లు లిస్ట్ చదవు చదవు.
రంగేటి సత్యబాబు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
రాజు పిలు, డాక్టర్ పైకి రండి.
కాండ్రేగుల సత్యబాబు గారిని స్టేజ్ మీద గారిని జ్యోతి జ్యోతి ప్రజ్వాలన చేయవలసిందిగా కోరుచున్నాం.
పైకి రండి. ఒరే ఉండరా.
రమణ గారిని,
పితాని శివరామకృష్ణ గారు.
గారిని, స్కూల్ కమిటీ చైర్మన్ ఆలపాటి లోవరాజు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ప్రతి హామీని కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూనే పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. కడియం మండలం వేమగిరి గ్రామంలోని పేరూరి గంగాధరం హైస్కూల్ నందు గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ఎమ్మెల్యే గోరంట్ల, యువ నాయకులు, రాష్ట్ర హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవి రామ్ కిరణ్, ఎంపీపీ వెలుగుబంటి ప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ రాష్ట్రంలో అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా సంక్షేమ పథకాలను ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని తెలిపారు. గత ప్రభుత్వం అమ్మబడి పేరుతో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక బిడ్డకు మాత్రమే పదమూడు వేలు వేసిందని, మూడు సంవత్సరాలు మాత్రమే వేసిందని ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వం ఇంటిలో నలుగురు పిల్లలు ఉన్నా ప్రతి ఒక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున తల్లుల ఖాతాలోకి జమ చేయడం జరుగుతుందని అన్నారు. కడియం మండలంలో మొత్తం తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఒక్క విద్యార్థులకు ఆరు వేల రెండు వందల ఎనభై మూడు మంది తల్లుల ఖాతాలలోకి సొమ్మును జమ చేయడం జరిగిందన్నారు. తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మార్ని వాసుదేవ్, రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్లు Vasireddy Rambabu, Majji Padmavathi, A M C vice chairman Bodapati Gopi, Margani Satyanarayana, Velugubanti Venkatachalam, Chelluboina Srinivas, Gatti Subbarao, Pantham Ganapathi, Pitani Sivaramakrishna, Nagireddy Ramakrishna, ఆదిమూలం సాయిబాబా, సూరపరెడ్డి జానకిరామయ్య, కొప్పిశెట్టి నాగేశ్వరరావు, ఎం ఓ రమేష్, కోలా వెంకటేశ్వరరావు, జంగా వినోద్, కొప్పిశెట్టి రాజేష్, అల్లంపల్లి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కష్టాల్లో ఉన్నవాడు ఫస్ట్ ప్రయారిటీ, వాళ్ళు ఆదుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి పేద ప్రజల పక్షాన రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తుంది. మీ బిడ్డల కోసం ఇవాళ తల్లికి వందనంతో పాటు విదేశీ విద్యకు డబ్బులు ఇస్తా ఉంది. కాలేజీ ఫీజులన్నీ రీఎంబర్స్మెంట్ చేయబోతున్నాం. మూడు వేల కోట్లు బాకీ పెట్టిపోయాడు ఆ పెద్ద మనిషి, వాటిని త్వరలో తీర్చబోతున్నాం. ఎందుకంటే కాలేజీల వాళ్ళు మీ దగ్గర డబ్బులు వసూలు చేశారు, వాళ్ళకి ఇస్తే ఆ డబ్బు మళ్ళీ మీకు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. త్వరలో అది కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. కనుక ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం. త్వరలోనే బస్సులు ఎక్కబోతున్నారు మీరు. మీరు ఏ ఊరు వెళ్తారో మాకు తెలియదు, గుడికి వెళ్తారా, బడికి వెళ్తారా, సినిమాకి వెళ్తారా మాకు తెలియదు. కానీ వచ్చే నెల ఆగస్టు నుంచి ఉచిత బస్సు కూడా అయిపోతే అన్నీ అయిపోయినట్టు. ఇంకా చేయలేదు, ఇంకా చేయలేదు, ఏం చేయలేదు, ఏం మిగిల్చేవారు? గుండు సున్నా పెట్టి వెళ్ళావు. పైగా బొమ్మలు పిచ్చి, పేర్లు పిచ్చి, ఆఖరికి పిల్లలు ఆడుకునే క్రికెట్ బంతుల మీద, గార్డుల మీద కూడా ఆడు బొమ్మ వేస్తున్నాడు. ఇది బాబు గారి సొమ్మ, పంచాయతీ సొమ్ము, మున్సిపాలిటీ సొమ్ము, రాజముద్ర ఉంటుంది. పిల్లల పుస్తకాలు ఆయన బొమ్మ ఏంటండి? పిల్లల పుస్తకాల మీద, నోటు పుస్తకాల మీద బొమ్మ ఏంటండి? వాటిలో పేపర్ పట్టుకుంటే చిరిగిపోయే పేపర్లు ఇచ్చారు. ఇప్పుడు నోట్ బుక్స్ చూడండి, చూస్తారు. ఇప్పుడు నోట్ బుక్స్ చూడండి. ఈ సందర్భ